హాయ్ అన్న, అందరికీ good morning. Vamshi business idea YouTube channel అందరికీ welcome అన్న. మన ఛానల్ వచ్చేసి అందరు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేయండి అన్న. అయితే మన ఛానల్ వచ్చేసి ప్రతిరోజు డైలీ వన్ బిజినెస్ ఐడియా చెప్పడం జరుగుతుందన్న. అయితే మనం ఈరోజు వచ్చేసి బిజినెస్ టాక్ వచ్చేసి మనము ఈరోజు వచ్చేసి టీ బిజినెస్ గురించి తెలుసుకుందామన్న, చాయ్ బిజినెస్ గురించి. అయితే ఏం లేదని ఇప్పుడు మనము అందరూ రెగ్యులర్ చేసినట్టు కాకుండా మనం కొంచెం అందులో కొంచెం కొత్తగా కొంచెం చిన్నగా మార్పులు చేర్పులు చేసుకొని కొత్తగా పెట్టాలన్న ఈ బిజినెస్. ఇప్పుడు ఏం లేదన్న, ఇప్పుడు మనము అంటే రెగ్యులర్ అందరు పెట్టేటట్టే కానీ ఇప్పుడు మనం ఒక టీ ఫ్రాంచైజ్ ఉన్నది కన్నా, ఇప్పుడు ఎట్లా అంటే మిస్టర్ టీ, ఇప్పుడు కాఫీ డే టీ అని చెప్పేసి ఇవి ఉన్నాయి కదా అన్న. ఇట్లా మనం కూడా అంటే అఫీషియల్గా పెట్టాలి. ఇప్పుడు అంత ఎట్లా అంటే చూడడానికి కూడా మంచిగా ఉండేటట్టు నీట్గా ఒక సెటర్ కిరాయి తీసుకున్నా పర్లేదు, ఏదైనా డబ్బా లాంటివి చేయించినా పర్లేదు, ఏదైనా పర్లేదు, కానీ చూడడానికి నీట్గా ఉండాలి, అఫీషియల్గా ఉండాలి. అఫీషియల్ అఫీషియల్గా ఉన్నప్పుడు జర మనకు కస్టమర్లు అనేది ఎక్కువ వచ్చడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మనం ఏం చేయాలంటే మనము మార్కెట్లో కొత్తగా వెళ్ళినప్పుడు జర కొంచెం ఏంది అప్డేట్ వర్షన్లో వెళ్ళాలి. మనము ప్రతి ఏ బిజినెస్ చేసినా, ఇప్పుడు ఈ బిజినెస్ అయినా ఏ బిజినెస్ అయినా మనం ప్రతి ఒక్కటి అందరు చేసినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఛాయ్ పెడతారు. మనం ఇప్పుడు మనం మార్కెట్లో ఫస్ట్ కొత్తగా వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే నువ్వు ఒక ఛాయ్కి ఒక బిస్కెట్ ఫ్రీ ఇవ్వాలి, సపోజ్ చెప్తున్నాను నేను. అయితే మనం అట్లా బిస్కెటే కానీ ఏదైనా సంథింగ్ ఈ ఛాయ్ తీసుకున్నామంటే ఖచ్చితంగా బిస్కెట్ ఫ్రీ ఆడ ఆడ ఇప్పుడు అట్లా మనము మనం కొంచెం వెరైటీగా ఆలోచించినాం అనుకో అన్న, మనం కొత్తలో మార్కెట్లోకి వెళ్ళినప్పుడు లాభం తక్కువ వచ్చినా పర్లేదు, కానీ మనము కొంచెం మార్కెట్లో పబ్లిసిటీ కావాలి, మార్కెట్లో నిలవాలంటే కొంచెం డిఫరెంట్గా ఆలోచించాలి. అయితే మనం అట్లా అట్లా పెట్టడంతోని ఏమవుతుందంటే బయట ఇప్పుడు బయట షాప్ల కంటే మన షాప్లకు మందికి ఎక్కువ రావడం జరుగుతుంది, ఆటోమేటిక్గా మన షాప్ క్లిక్ అవుతుంది. అయితే ఇప్పుడు షాప్లో షాప్ ఎట్లుంటుందంటే ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందుకు పెట్టిన షాపులు ఎట్లుంటాయంటే వేరే ఏదన్నా మల్టీ హోటల్ పెట్టుకోని అందులో టీ పెడతారు. అది ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఓన్లీ టీ ఫ్రాంచైజే పెట్టాలి. మనం ఇట్లా మిస్టర్ టీ వాళ్ళదైనా వేరే వాళ్ళదైనా మనం ఫ్రాంచైజ్ అనేది తీసుకోవచ్చు. అట్లా ఫ్రాంచైజ్ తీసుకుంటే మినిమం ఫిఫ్టీ థౌసండ్ అయితే మనం అట్లా అట్లా వద్దనుకున్నాం అనుకో, అట్లా డబ్బులు ఎక్కువైతాయి అనుకుంటే మనం ఎంత అనుకున్నా ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్లో మనము మన సొంత ఫ్రాంచైజ్ పెట్టుకొని మనం కొంత మన సొంతంగా బ్రాండింగ్ చేసుకొని కప్పుల మీద కూడా మన సొంతంగా బ్రాండింగ్ ముద్రించుకున్నాం అనుకో, అట్లా చేసుకోవడం ద్వారా మనకు కొత్త ఒక లోగో పెట్టుకొని మన సొంత పేరు, మన ఇంట్లో పేరు కానీ మనలో పేరు కానీ ఏదన్నా మనకి ఇష్టమైన దేవుని పేర్లు కానీ ఏదైనా పెట్టుకొని మనం సొంతంగా ప్రమోట్ చేసుకున్నాం అనుకో, మనకు ఖచ్చితంగా మన బిజినెస్ అనేది ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. మనము వేరేటోళ్ళు ఇప్పుడు బ్రాండింగ్ తీసుకొని చేయడం ద్వారా ఏమైందంటే వాళ్ళకి ఫస్ట్ డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది. అక్కడ అక్కడనే ఫిఫ్టీ థౌసండ్ దాకా అవుతుంది. మనం సొంతంగా పెట్టుకుంటే టెన్ థౌసండ్లో కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది ఎట్లా అంటే షుగర్ లెస్ షుగర్ లెస్ ఉన్న వాళ్ళకి ఎట్లా అంటే ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకు షుగర్ లెస్ కొంచెం మంచిగా పెట్టియాలి. అయితే ఇప్పుడు ఇందులో ఎట్లా ఎట్లా ఇప్పుడు మనము ఇప్పుడు ప్రతి ఒక్క టీతోని బిస్కెట్ తినేటోళ్ళకి బిస్కెట్, ఇంకా వాళ్ళకి ఇంకా వేరే ఏమన్నా ఇప్పుడు దాన్ని ఏమంటారు దోస్తులు ఇట్లా, అంటే ఏదన్నా ఒకటి మనం ఫ్రీ చేయాలి ఫస్ట్ మార్కెట్లో. ఇప్పుడు అందరు చేసినట్టు నువ్వు చాయ్ అమ్మితే నీకే గిరాకీ వస్తుంది అన్న. మనం కొంచెం డిఫరెంట్ ఆలోచించుకుంటా మనము కొత్తగా మార్కెట్లో పబ్లిసిటీ అయ్యి మార్కెట్లో ఈడ ఉన్నది ఈ హోటల్ అని చెప్పేసి ఈ ఫ్రాంచైజీ ఈడ ఉన్నదని తెలిసేదాకా మనం కొత్తగా ఆలోచించి కొంచెం కొత్తగా పెట్టాలి. వన్ బై వన్ ఇప్పుడు ఒక ఐదు ఐదు ఛాయలు కొన్నారనుకో, ఇంకొక ఛాయ్ ఫ్రీ పెట్టాలి. మన మార్కెట్లో పబ్లిసిటీ కొంచెం ఒక్కసారి వచ్చి మనం మార్కెట్లో క్లిక్ అయినాం అనుకో, ఆటోమేటిక్గా అప్పుడు నువ్వు కొంచెం తక్కువ ఎక్కువ లాభాలు తీసుకున్నా కూడా నడిచిపోతుంది. సపోజ్ చెప్తున్నాను, ఇప్పుడు ఇప్పుడు ఛాయ్తోని బిస్కెట్ అన్నా, ఇంకోటి ఏదైనా తోసులన్నా, ఇంకే క్యారీలు అన్నా, అది మనం ఏదన్నా అన్ పెట్టినామనుకో మనకు ఆటోమేటిక్గా కస్టమర్లు పెరుగుతారు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక్క ఛాయ్ పది రూపాయలు అయింది. మనం కొంచెం మార్కెట్లో క్లిక్ అయినాక పదకొండు పన్నెండు రూపాయలు తీసుకున్నా కూడా అప్పుడు ఖచ్చితంగా కస్టమర్లు అనేది కాంప్రమైజ్ వస్తారు ఖచ్చితంగా. కాకపోతే మనం నీట్గా అంటే నీట్గా నీట్గా మనం అందియాలి కస్టమర్లకు, చూడడానికి అఫీషియల్గా ఉండాలి. ఈరోజు వచ్చేసి బిజినెస్ ఐడియాతోనే మనం టీ బిజినెస్ ఐడియా ఇలా లాభాలు చూసుకుంటే ఒక్క టీ మనము ఒక్క రోజులో ఒక రెండు వందల ఛాయలు అమ్మాలన్నా రెండు వందల ఛాయలు ఈజీగా అమ్మొచ్చు. అయితే ఇప్పుడు ఒక ఛాయ్ మీద టెన్ రూపీస్ చూసుకుంటే ఒక ఛాయ్ టెన్ రూపీస్, అట్లా రెండు వందల ఛాయలు అమ్మితే మనకు రెండు వేలు వస్తాయన్న. ఈ రెండు వేలలోకి వెళ్ళి మనము ఈ బిస్కెట్ల ఖర్చులు కానీ, పాల ఖర్చు కానీ, చాకుపత్తా, గ్యాస్ ఇవన్నీ ఒక ఫైవ్ హండ్రెడ్ తీసేసిన మనకి ఎంత లేదనుకున్న ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మిగులుతాయి అన్న. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇంటూ థర్టీ డేస్కి వేసుకున్న మనకు ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ థౌసండ్ వస్తాయి అన్న. ఫార్టీ ఫైవ్ థౌసండ్లో మనకు సేల్స్ ఒక రోజు ఎక్కువ తక్కువ అయినా అటు ఇటు ఏమన్నా అయినా కూడా ఎంత లేదనుకున్న నెలకు థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా మిగులుతాయి అన్న. మనం ఒక టెన్ థౌసండ్ ఇంకా అంటే సేల్స్ కానీ మనకు ఖర్చులు కానీ పెరిగినా సేల్స్ తగ్గినా ఎంత లేదనుకున్న minimum thirty thirty five forty దాకా మిగులుతాయి. మనం ఆ ఓవరాల్గా మనం థర్టీ థౌసండ్ వేసుకున్న ఇట్లా ఇప్పుడు ఈ బిజినెస్కు మనం పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, పెద్దగా దీనికి ఏం చదువుకొని ఏం పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎప్పటికీ చేసే బిజినెసే కానీ మనం కొంచెం కొత్తగా ఆలోచించి చిన్న చిన్న ట్రిప్స్తోని మనం ఒక ఒకటానికి ఒకటి ఇట్లా ఆఫర్ పెట్టుకుంటా జనాలకు ఆకర్షించేటట్టు చేసుకుంటా కొంచెం నీట్గా ట్రెండ్గా ఫాలో అయినాం అనుకో ఖచ్చితంగా ఏ బిజినెస్ అయినా క్లిక్ అవుతుంది అన్న. అయితే మన ఛానల్ అందరూ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. మన బిజినెస్ ఐడియా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మనం రోజుకు ఒక బిజినెస్ ఐడియా చిన్న పెద్ద అన్నీ అందించడం జరుగుతుంది అన్న. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద బిజినెస్లు చెప్తామన్న, అందరూ పెద్ద పెద్ద వేయలేరు కదా అన్న. అందుకని మనం చిన్నది చెప్తాం, పెద్దది చెప్తాం, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు కదా అన్న. అయితే మన ఛానల్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you అన్న, అందరికీ గుడ్ బై.